శ్రీవేంకటాద్రీనిలయః కమలాకాముకః పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈరోజు భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. జూన్ నెల 15వ తేదీ 2024 సంవత్సరం శనివారం, జ్యేష్ఠమాసం శ్రీ క్రోధినామ సంవత్సరం, తిథి నవమి ఉన్నది. ఈరోజు నక్షత్రం ఉత్తర 7:33 తదుపరి హస్త నక్షత్రం ప్రవేశిస్తోంది. మరి ఈరోజు సామాన్యమైనటువంటి పనులకు అనుకూలంగా ఉంది. అన్నప్రాశన కానివ్వండి, అలాగే సీమంతాది కార్యక్రమాలకు, పసిపిల్లలను ఊయల్లో వేయడానికి, అద్దె ఇల్లు మారడానికి ఈరోజు ఉదయం 7:15 కర్కాటక లగ్నం ఉన్నది. అలాగే హస్త నక్షత్రం రిజిస్ట్రేషన్స్కు చాలా అనుకూలంగా ఉంటుంది. వాహనాలు కొనడానికి అనుకూలంగా ఉంటుంది. వాహనం కొన్నదాన్ని ప్రారంభించడానికి అనుకూలంగా ఉన్నది. కన్యాలగ్నం కూడా ఉన్నది ఈరోజు మధ్యాహ్నం 1 గంటకు. అలాగే అద్దె ఇల్లు మారడానికి కూడా ఈరోజు హస్త అనేది శుభప్రదమైనటువంటిది. రాత్రి మకర లగ్నం 9:29 శుభప్రదంగా ఉన్నది. హస్త నక్షత్రం అనేటువంటిది శుభాన్ని, యోగాన్ని కలిగిస్తుంది. ఈ హస్త నక్షత్రం అనేటువంటిది వాహన యోగాన్ని మనకు కలిగిస్తుంది. జీవితంలో హస్త నక్షత్రంలో జన్మించినటువంటి వారికి వాహన యోగం త్వరగా సిద్ధిస్తుంది. నూతన కారు కొనాలన్నా, బండి కొనాలన్నా, అలాగే ఒక ట్రక్ లాంటి, లారీ లాంటి, వ్యాన్ లాంటివి, ఇలాంటివన్నీ చిన్న చిన్న వ్యాపారం చేసేటువంటి వారందరికీ కూడా హస్త నక్షత్రంలో జన్మించినటువంటి వారికి వాహన యోగం శుభప్రదంగా ఉంటుంది. ముందు వాహన యోగం వరింపజేసేటువంటి విధంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఈ నక్షత్రంలో ఏదైనా పనులు ప్రారంభించినా కూడాను వాహనాలకు సంబంధించినటువంటివి అనుకూలంగా ఉంటాయి. అలాగే ఈ హస్త నక్షత్రంలో జన్మించినటువంటి వారికి భూమి యోగం త్వరగా వస్తుంది. అలాగే గృహయోగం త్వరగా వస్తుంది. వాహన యోగం త్వరగా వస్తుంది. భూమి రిజిస్ట్రేషన్స్ వీళ్ళ పేరు మీద అవుతూనే ఉంటాయి. అలాగే ఈ యొక్క నక్షత్రంలో జన్మించినటువంటి వారు రియల్ ఎస్టేట్ రంగంలో కూడాను మంచి లాభాలను అధిగమిస్తారు. ఒక ప్లాట్ కొని అమ్మాలన్నా, ఒక ఇల్లు కట్టి మళ్ళా అమ్మాలన్నా అని, అలాగే అపార్ట్మెంట్ అనేటువంటి దాన్ని సేల్స్ చేయాలన్నా కూడాను ఈ నక్షత్రం అనేటువంటిది వారికి యోగాన్ని కలిగిస్తుంది, అదృష్ట యోగాన్ని తెచ్చిపెడుతుందనడంలో జాతక శాస్త్రం మనందరికీ చక్కగా వివరిస్తుంది. మరి ఇక ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధైర్యంతో ముందడుగు వేయండి, అన్నింటా మీకు అనుకూలతలు ఉంటాయి. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారిని ధ్యానించండి, శుభప్రదంగా కొనసాగుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు శ్రీ వెంకటేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించి అన్ని పనులకు వెళ్ళండి, అన్నింటా విజయం వరిస్తుంది. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగమణి రంజిత విశ్వమూర్తి యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత.
శ్రీ వెంకటేశ మమదే కరావలంబం. స్వామివారిని ధ్యానించండి, శుభం జరుగుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా అన్నింటా సక్సెస్ అవుతారు. విజయం వరిస్తుంది, జయం ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి వ్యాపారంలో మరిన్ని రెట్టింపు లాభాలు ఉంటాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు సుఖాన్ని పొందుతారు, సౌఖ్యాన్ని పొందుతారు, అన్నింటా విజయం వరిస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా ప్రయాణాలలో లాభాలను పొందుతారు. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. తదుపరి తులారాశి. తులారాశి వారికి విద్యార్థులకు జీవితాశయం నెరవేర్చుకోవడానికి ఈరోజు శుభప్రదంగా ఉంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు కోరినటువంటి విధంగా విందు భోజనాలు ఉంటాయి. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి పై అధికారులతో ప్రశంసలు, సత్కారాలు పొందేటువంటి విధంగా ఉంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారి సమస్యలన్నీ తీరి ఊరట చెందుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ధనం లబ్ధి చేకూరుతుంది, ఆర్థికంగా లాభాలు ఉంటాయి. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.